కేక్ కటింగు అస్సలు ఇలా జరుపుకుంటామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బయటికి వెళ్ళగానే వీళ్ళని చూడగానే చాలా చాలా సంతోషము. మరి ఎవరు వాళ్ళు? అప్పుడు మిస్ అయింది, ఇప్పుడు వర్కౌట్ అయ్యింది. ఏంటి అబ్బా, బాగా నిద్ర వస్తుంది, కానీ నిద్రపోలేని పరిస్థితి. మరి ఏం కేక్ కటింగు, ఎక్కడికి వెళ్ళాము, ఎవరిని చూసాము, ఏం మిస్ అయ్యాము, ఏమి వర్కౌట్ అయ్యింది అని మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. మీరు చక్కగా చూడొచ్చు. ఓకేనా? బుజ్జిగడి గోల మాత్రము రోజు రోజు ఎక్కువ అయిపోతుంది. మంచం మీద నుంచి కింద పడ్డాడు కూడా. అది పరిస్థితి. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి రెడీ అయిపోయాంలేండి. ఈ అమ్మాయి పేరు వచ్చేసి పూర్ణిమ. ఏంది ఏంది ఎక్కడికి తిరుగుతున్నావు? పడుకో, ఏడే ఉన్నా పడుకో. సో ఇది వచ్చేసి కేక్ అనమాట. కేక్ కటింగ్ జరుగుతుంది. నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టేసుకున్నాను, బట్ ఒక్కడ కూడా జరగలేదు. ఈ నా కొడుక్కి ఫ్యాన్ అంటే ఎంత ఇష్టం అంటే ఫ్యాన్ ఆపంగానే డింగుని పైకి చూస్తున్నాడు. చూసారా? ఫ్యాన్ వేయటము, ఫ్యాన్ ఆపడము, అది తిరగటము తిరగకపోవడము అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. సో మరి నేను లేను ఇక్కడ, చూసారా? ఎక్కడికి వెళ్ళాను అంటే చెప్తాను. ఇప్పుడు చిన్నగా వచ్చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే అక్కడ అది ఉంది కదా ట్రైప్యాడు, అది సెట్ చేసుకొని వస్తున్నాను అనమాట. మరి వీడియో తీసేటప్పుడు ఎవరో ఒకరు ఉండాలా, కానీ అందరము ఇక్కడ కేక్ కటింగ్లో ఉన్నాం కదా, సో అందుకని అలా సెట్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాం అనమాట. ఈ బుడ్డిగాడు తెగ ఆడుతున్నాడు ఇక్కడ. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా డింగ్ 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 అని చెప్పి సౌండ్ కూడా వస్తుంది కదా. సో ఇక్కడ ఏంటి అంటే కేక్ కటింగ్. అసలు ఏంటి కేక్ కటింగు చెప్తా అసలు ఏం కేక్ కటింగు, ఎవరి పుట్టినరోజు, లేకపోతే ఏదైనా అకేషన్ ఏంటనేది కూడా నేను మీతో. అవ్వా నవ్వే అవలేసేయ్. ఏయ్ ఏంది ఫ్యాన్ ఆగిందా? ఫ్యానా ఫ్యానా? ఏయ్ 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 చాలే, నీతో ఆడుకుంటూ ఉంటే ఎట్లాగా. ఒక్క నిమిషం, ఓకేనా? ఒక 5 మినిట్సా? సో ఇక్కడ వచ్చేసేటప్పటికి బుజ్జిగాడి చేత కేక్ కట్ చేయించాము అండి. ఈ మధ్య క్లాప్స్ కూడా కొడుతున్నాడు, బాగా క్లాప్స్ కొడుతున్నాడు. బాబా మన ఫోన్ లాగేస్తున్నాడు. సో బుజ్జోడి చేత కేక్ కట్ చేయించాము. తర్వాత నేను ఎప్పుడు బయట ఫుడ్ ఎప్పుడు ఏం పెట్టలేదు, అంటే అది ఏదైనా సరే. ఈ ట్రిప్ ఏంటి అంటే కొద్దిగా ఈయనన్నాడు కొద్దిగా తినిపిద్దాము, అది ఆ కేక్ అంటే బన్నే కదా అని. ఇక్కడ ఏంటంటే వాళ్ళని చూడటం సరిపోయింది. వాళ్ళ అమ్మమ్మని చూస్తున్నాడు అనమాట. అమ్మమ్మ అవుతుంది, పక్కనున్న అమ్మాయి వాళ్ళ అమ్మాయి పూర్ణిమ. ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు ఆడపిల్లల్లో ఈ అమ్మాయి వచ్చేసి చిన్న అమ్మాయి. కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా ఊర టచ్ చేయించామన్నమాట. తినను కూడా తినలేదు, ఎందుకంటే ఎప్పుడు పెట్టలేదనమాట. తర్వాత ఇలా వచ్చేసేసి కేక్ అనేది తినిపించుకోవడం జరిగింది.
యాక్చువల్లీ ఈ కేక్ కూడా అంతకు ముందు రోజు తీసుకొని వచ్చింది, అప్పటికప్పుడు కూడా తీసుకొచ్చింది కాదు. యాక్చువల్లీ ముందు రోజు అకేషన్ అనమాట. కానీ ఆ అకేషన్కి మేము కట్ చేయలేకపోయాము, తర్వాత కట్ చేయాల్సి వచ్చింది. మరి ఆ అకేషన్ ఏంటనేది కూడా నేను చెప్తాను, ఓకేనా? ఆ రోజు మాత్రము చాలా డిసప్పాయింట్ అయ్యాను. యాక్చువల్లీ మీకు అర్థమైపోయి ఉండిద్ది, అంటే తెలిసిన వాళ్ళకి, అంటే మా వాళ్ళు కానీ లేకపోతే ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు చూసినప్పటికీ, అర్షి వాళ్ళు కానీ చూసినప్పుడు అర్థమైపోయి ఉండిద్ది వీడియో. ఏం జరిగింది అంటే, అబ్బా ఏంటి మా అసలు ఏం జరిగింది అంటే, యాక్చువల్లీ ఈ వీడియో కూడా న్యూ ఇయర్ది అనమాట. న్యూ ఇయర్లోదైతే నేను ఇంకా పోస్ట్ చేయలేదు, వీడియో ఉంది కాబట్టి పోస్ట్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటి అంటే, ఏంటి చూసావా మీ నాన్ని? మా నేను నువ్వు లోపల రావడం చూసుకో
నాన్న కాదు, ఆడే చేయలేదు, అటు పడిందంట. అదంటే అది
కాదు, నువ్వు కావాలంట, దా రా రా రావాలయ్యా అంట.
కాదు కాదు.
వస్తున్నాడు, అది వస్తున్నాడు, అది ఇచ్చినా కానీ ఏడుస్తున్నాడు వీడు. నువ్వు రా కాసేపు లేతే. సరే నా వల్ల వద్దుదా, నా వల్ల కదా ఎత్తు మరి, నా వల్ల కూర్చుందా. సో అప్పుడు వీడియో అనమాట. ఇంకా ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అప్పుడు ఏంటి అంటే 31st నైటే కట్ చేద్దాం అనుకున్నాము. బట్ బుజ్జిగడు బాగా నిద్రావస్థలో ఉన్నాడు. ఇంకా ఆ టైంలో లేపి కట్ చేయడం అయితే మనస్కరించలేదు, ఇంకా అలానే ఉండిపోయామన్నమాట. ఇంకోటి ఏంటి అంటే, ఎటు కేక్ తీసుకొచ్చాం కాబట్టి మరుసటి రోజు కాకుండా ఆ మరుసటి రోజు కట్ చేయాల్సి వచ్చింది. చెప్తా అది ఎప్పుడు అనేది కూడా చెప్తాను. ఇది ఇక్కడ బయటకు వచ్చేసామన్నమాట. కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత మేము అలా వెళ్తుంటే ఇలాగా సిరి, మన సిరి వాళ్ళు ఉన్నారు కదా, సిరి గారిని. సో అంటే యాక్చువల్లీ మీకు తెలియదు, వాళ్ళు మాత్రం మాకు బాగా తెలుసు, బాగా ఫ్రెండ్షిప్ అనమాట. మాతో బాగా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ లాగా. ఒక 10 ఇయర్స్ నుంచి బాగా ఫ్రెండ్షిప్ అనమాట. మార్కాపురం అమ్మాయి, ఓకేనా. తన పార్లర్ ఉంది, బ్యూటీ పార్లరు. ఇలాగ బుజ్జోడు అంటే చాలా ఇష్టము, మేమన్నా కానీ చాలా అభిమానంగా ఉంటారు. కరెక్ట్గా చెప్పాలి అంటే లాస్ట్ టైం నేను స్టేటస్లో పెట్టాను, పుట్టినరోజు కూడా బాగా గ్రాండ్గా జరిగింది అమ్మాయిది. ఆ బ్లాగ్ కూడా ఉంటుంది. నేను ఏంది ఎత్తుకున్నాను కదా ఇంకేందంట. సో అదనమాట. ఇదిగోండి, ఇంకా అక్కడ వాళ్ళు కనిపిస్తే వాళ్ళు మాట్లాడుతున్నాము. సరే ఏదైనా అదేంటి రెస్టారెంట్ ఉంది అంటే అప్పటికి ఎవరేం తెలియదు అనమాట. వెళ్దాము అంటే లేదక్క టైం, అప్పటికి టైం 9:30 అలా అవుతుందిలేండి. సో ఇంకా వాళ్ళైతే రాలేదు. ఇందాక చెప్తున్నాను కదా, ఏం చెప్తున్నాను, December 31 night తెచ్చిన కేక్ మేము జనవరి 2 కట్ చేసాము. జనవరి 2. మరి ఎందుకు అంటే నైట్ టైం అలా జరిగిపోయింది. 31st night నిద్రపోయాడు కదా. తర్వాత జనవరి 1 నుంచి మేము హడావిడిగా రెడీ అవ్వటము, పార్టీ ఆఫీస్కి వెళ్ళటము, అక్కడి నుంచి తెనాలి వెళ్ళటము, వచ్చేటప్పటికి ఈవినింగ్ అవ్వటము, తర్వాత చెల్లి వాళ్ళ షాప్ దగ్గర కేక్ కటింగు, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అమ్మది పుట్టినరోజు కేక్ కటింగు, ఇలా ఇలా ఇలాగా కొన్ని ప్రోగ్రామ్స్ ఏర్పడటం వల్ల మా ఇంట్లో కేక్ కటింగ్ అనేది జరగలేదనమాట. సో ఇంకా జనవరి 1 అంతా అలా అయిపోయింది. తర్వాత జనవరి 2 ఏమైందంటే ఇంకా మా పిన్ని వాళ్ళు ఉన్నారనమాట, నాగలక్ష్మి మా బాబాయ్ వాళ్ళు. ఇంకా వాళ్ళని పిలిస్తే ఇంకా వచ్చారనమాట. సో వాళ్ళతోటి సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరిగింది. ఓకేనా, వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం జరిగిందనమాట. ఇంకోటి ఏంటి అంటే రెస్టారెంట్కి మేము రమ్మన్నాము, కానీ వాళ్ళు అప్పటికి టైం అయిపోతుంది, చాలా టైం అవుతుంది. ఎందులో పిల్లల్ని వదిలిపెట్టి వచ్చింది కదా, ఇంకా ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఇంట్లో ఉన్నారు. తర్వాత బాబాయ్ గారు ఉన్నారు, ఫోన్ చేస్తున్నారు, మీ బాబాయ్ వెళ్తామన్నారు. సో ఇంకా అదే పని అంతా చూసుకొని ఇంకా వాళ్ళు ఏమంటే వెళ్ళారు, మేము ఇటు వచ్చేసేసామన్నమాట. మార్గ మధ్యమంలో సిరి వాళ్ళు కనిపించారు. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళాము. యాక్చువల్లీ ఎవ్రీ న్యూ ఇయర్కి మేము అలాగా రెస్టారెంట్కి వెళ్ళే వాళ్ళము. మా నీ కోసం వాడు ఏడుస్తుంది రా, నేను ఎత్తుకున్నాక ఉండట్లా. అదిగో నాన్న అడుగు పో, అదిగో ముడ్డు ఎత్తుతున్నాడు, ఆ పో, అదే ఇప్పుడు కామ్గా ఉంటాడు. ఏ యాషాలు నాకు ఎత్తుకో, పో పో, అంతే. చూసావా ఎంత కామ్గా ఉన్నాడు. సో ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంకొకటే నిద్ర అయితే వస్తుంది నాకు, కానీ నిద్రపోలేని పరిస్థితి. ఎందుకు అంటే బుజ్జిగాడు ఏమో అప్పటికే ఆడుతున్నాడు అనమాట.
ఫోన్ అయినా టైం ఎంత చూసుకోండి.
31st night మాత్రము నిద్రపోయాడు, కానీ తర్వాత మిగతా నైట్లన్నీ అట్లానే మేలుకొని ఉన్నాడు. సో నాకైతే ఫుల్గా నిద్ర వస్తుంది, బుజ్జుడేమో నిద్రపోవట్లేదు. సో మా పరిస్థితి అది అన్నమాట. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈ రోజుకైతే వీడియో అలా జరిగిందనమాట మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. ఈ వీడియో కనుక 100 లైక్స్ వస్తే ఖచ్చితంగా గివ్ అవే ఉంటుంది. ప్రతి వీడియోకి నేను చెప్తున్నాను, కానీ 100 లైక్స్ రావట్లా. కనీసం 40 లైక్స్ అయినా వస్తే పెడదాం అనుకుంటున్నాను. మరి అది మీ మీదే భారం అన్నమాట అది. ఓకేనా? అట్లీస్ట్ ఒక 40 లైక్స్ రావడానికి ట్రై చేయండి అబ్బా.